Gangadhara గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. ప్రజలారా, ఆలోచించుకునే సమయం వచ్చింది. మీకున్నటువంటి ఓటు అనే ఆయుధాన్ని సక్రమంగా వినియోగించుకొని సరైన నాయకుణ్ణి ఎన్నుకోండి. ఆశ కోసం కాదు, ఆశయం కోసం పాటుపడేటటువంటి నాయకుణ్ణి ఎన్నుకోండి. మీ ఇంటి ఆడబిడ్డగా చెప్తున్నా, మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పరిష్కారానికి నేను పాటుపడతా. విద్యాపరంగా కానివ్వండి, నిరుద్యోగ పరంగా కానివ్వండి, మహిళా సాధికారిత దిశగా, ముఖ్యంగా రైతన్నల సమస్యల కోసం నేను కృషి చేస్తా. విద్య అనేటటువంటి బలం నాకుంది. నాకు ఉన్నటువంటి ఈ బలానికి మీ అండ తోడైతే గ్రామ అభివృద్ధి కోసం నేను పాటుపడతా. గ్రామ ప్రజలారా, ముఖ్యంగా యువత ఇకనైనా ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకోండి, సరైన నాయకుణ్ణి ఎన్నుకోండి. గంగాధర గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Chirutha Manga.